నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. నా పేరు శ్వేత. ముందుగా ముఖ్యాంశాలు. కైలాసపురిలో పర్యావరణ పరిరక్షణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్న పరిణీత పత్రి గారు, సేత్ విజ్ఞానం గురించి అద్భుతంగా వివరించిన నెల్లూరు pyramid మాస్టర్ పవన్ గారు, వన్ డే వర్క్షాప్ ఏర్పాటు చేసిన ఓషో pyramid సభ్యులు, కందుకూరులో అద్భుతంగా కొనసాగుతోన్న 41 రోజుల మండల ఆత్మజ్ఞాన తరగతులు, విద్యార్థులకు ధ్యాన అవగాహన కల్పిస్తోన్న నారాయణ రెడ్డి గారు. ఇక వివరాల్లోకి వెళితే జూన్ 5వ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో స్వాగ్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కైలాసపురి ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమంలో అనేక మంది pyramid మాస్టర్స్ పాల్గొనున్నారు. వారి వారి ప్రాంతాలలో మొక్కలు నాటుతూ వారి సమ్మతిని తెలియజేశారు. పితామహ patriji, స్వర్ణమాల పత్రి గారు మొక్కలు నాటుతూ వారి మద్దతును తెలియజేశారు. పరిణీత పత్రి గారి సారథ్యంలో యువత ఈ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చాలా ఉత్సాహాన్ని కనపరుస్తున్నారు. వనపర్తి జిల్లా కొత్తకోటలో కొత్త బంగారు లోకం pyramid ధ్యాన కేంద్రంలో సామూహిక dhyanam, ఆధ్యాత్మిక బోధ కార్యక్రమాలను డాక్టర్ రామకృష్ణ గారి సాంగత్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్ఞానం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని ఎప్పుడూ యాక్టివ్గా ఆనందంగా ఉండొచ్చని, వృత్తిలో నైపుణ్యత పెరుగుతుందని చక్కగా వివరించారు. ఈ కార్యక్రమాన్ని సాయిబాబా, రమేష్, రామేశ్వర్ గారు చక్కగా నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట గ్రామంలో ఓషో pyramid ధ్యానాశ్రమంలో వన్ డే వర్క్షాప్ను ఏర్పాటు చేశారు. Rajahmundry senior pyramid master Shri Vijayalakshmi గారు హాజరై అందరికీ చక్కటి ఆత్మజ్ఞాన సందేశాన్ని, ధ్యాన అనంతర జీవిత అనుభవాలను అందరితోనూ పంచుకున్నారు.
మానేమంటే మానేస్తానన్నాను. ఇక్కడ చేస్తే దీని చుట్టూ తిరుగుతుంది మనసు. సరే ఏదోటి అవుతుంది ఇంకా అని ఇన్ని డైలు తీసుకుని ఎప్పుడు తినేసా. ఇంకేదోటి అవుతుంది తప్పో ఒప్పో ఇన్ని తీసుకుని తినేసి ఉన్నాయండి ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను, వర్కర్స్కి ఇచ్చేసాను. మీరు పట్టుకెళ్ళండి కానీ నాకు వద్దే.
అవి మట్టుకి రాగానే వేపుకు తినేసాను, నూనెలో వేపుకుని. ఎందుకు దాని చుట్టూ 10 సార్లు తిరగడం ఎందుకు, తింటూ ఒక దెబ్బతో వదిలిపోద్ది.
నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కందుకూరు స్పిరిచువల్ pyramid సొసైటీ వారి ఆధ్వర్యంలో 41 రోజుల మండల ధ్యాన శిక్షణ తరగతులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 26వ రోజు జ్ఞానదాతగా Vijayawada senior pyramid master Tirupati Reddy గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ విశ్వశక్తి క్షేత్రాలు, కాంతి లోకాల గురించి అద్భుతంగా వివరించారు.
గొల్లబాములుగా ఆ రూపంలో మీరు సంచరించారు. కలియుగంలోకి వచ్చేసరికి మానవులుగా తయారయ్యి మానవుడిగా మాధవుడిగా తయారవటానికి సన్నద్ధమవుతున్నారు. కాబట్టి నీకు నేను దర్శనమిచ్చాను. ఈ మానవుడు మాధవుడిగా ఎలా ప్రయాణం అయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అయ్యా అంటే, ఈ 4 యుగాలను దాటి 4 యుగాల యొక్క గమనికను గమనించిన వాడికి మాత్రమే అర్హత ఉంటుంది. ఈ భూగోళాన్ని దాటి ఉన్నతమైన లోకాలకి ప్రయాణం చేయాలి అంటే.
నేటి బాలలే రేపటి పౌరులు. అటువంటి చిన్నారులకు ఆధ్యాత్మిక జ్ఞానం అందిస్తే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కడప జిల్లా Pushpagiri English medium high school విద్యార్థులకు ధ్యాన అవగాహన సదస్సును నిర్వహించారు. Kadapa senior pyramid master Narayana Reddy గారి ఆధ్వర్యంలో విద్యార్థులందరితోనూ యోగా ధ్యానాన్ని చేయించారు.
మరి ఒకరోజు చేస్తే ఫలితం ఉంటుంది. రోజు మనసును మనతోనే ఉండాలి. మరి మనసు అనేది సంచరిస్తూ ఉంటుంది. మన మనసు ఒక్క రోజుకు వచ్చేసి 50,000 ఆలోచనలు స్పీకిస్తూ ఉంటుంది. చూడండి, మరి 50,000 ఆలోచన చేసినప్పుడు మన శక్తితో కోల్పోతూ ఉంటాం. శక్తిని సేవ్ చేసుకోవాలి. ఎంతవరకు అవసరమో అవి మాత్రమే మన మైండ్లో ఉండాలా, మిగతాదంతా క్లీనింగ్ కావాలి. క్లీనింగ్ కావాలంటే ఎట్లా చూడు, అవన్నీ నిన్నటి ఆలోచనలు ఉంటాయి. అవన్నీ మైండ్లో ఉంటే ఒకదానికి ఒకటి పెరుగుతూ ఉంటాయి.
హైదరాబాద్ ఉప్పల్ హనుమాన్ దేవాలయంలో సేత్ విజ్ఞానం కౌన్సిలింగ్ వర్క్షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రేమలత, నాగరాణి, శారద, శ్రీలత గార్ల ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరిగింది. Nellore senior pyramid master Pavan గారు సేత్ విజ్ఞానాన్ని విశ్లేషణ పూర్వకంగా వివరించారు. అనంతరం పలువురికి సేత్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో అనేక మంది pyramid మాస్టర్స్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వనపర్తి జిల్లా ఆత్మకూరు జూన్ 5వ తేదీన ఆత్మసాయి pyramid ధ్యాన మందిరం 5వ వార్షికోత్సవం సందర్భంగా dhyanam అహింసా ప్రచార ర్యాలీని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా అనేక మంది సభ్యులతో భారీ ఎత్తున ఈ ర్యాలీ జరగనుంది.
గుంటూరు జిల్లా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా Ponnuru senior pyramid masters Parthasarathi Ramareddy గారు పాల్గొని వారి అనుభవాలను అందరితోనూ పంచుకున్నారు. అనంతరం అందరూ అద్భుతంగా ధ్యానం చేశారు. శ్రీ స్వర్గీయ చంద్రశేఖర శర్మ గారి 7వ ఆరాధన మహోత్సవం సందర్భంగా ఆత్మజ్ఞాన తరగతిని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Adoni senior pyramid master Pandurangaiah Shetty గారు, కృష్ణమోహన్ గారు, రంగనాథ్ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరణం అనేది అంతం కాదని, మరో నూతన లోకానికి ప్రయాణం అని వివరించారు. మరణానంతరం జీవితం ఉంటుందని, అది అర్థం అవ్వాలి అంటే క్రమం తప్పని ధ్యాన సాధన ఎంతో అవసరమని తెలియజేశారు. ధ్యానంతో పాటు సేవకి కూడా ఎంతో ప్రాముఖ్యతనిస్తారు బ్రహ్మర్షి పితామహ patriji. దీంతో ఎంతో స్ఫూర్తి పొందిన pyramid మాస్టర్స్ వివిధ మార్గాల్లో సేవ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కాంతిధర్మ pyramid సభ్యులు చలివేంద్రాలను ఏర్పాటు చేసి అందరికీ ఎండ తీవ్రత నుంచి ఉపశమనాన్ని కలిగిస్తున్నారు. pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో dhyanam, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యంతో పాటు ప్రకృతి విహారం కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇందులో భాగంగా విజయవాడకి చెందిన కళ్ళెం రామిరెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు కాశ్మీర్ యాత్రను పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా సోనామార్గ్, పెహల్గాం అందాలు, శ్రీనగర్ అద్భుతాలన్నింటినీ సందర్శించి ఎంతో ఆనంద అనుభూతిని పొందారు.
ధ్యాన భాగ్యనగర్ ఆధ్వర్యంలో హైదరాబాద్ గంగాస్థాన్ సాయిబాబా ఆలయం వద్ద నుంచి శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ధ్యాన భాగ్యనగర్ సొసైటీ సభ్యులు అందరికీ ఆహ్వానాన్ని తెలియజేశారు. ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.